వస్తే ఖబర్దార్, మా అడవి జోలికి వస్తే ఖబర్దార్. తక్షణమే యాభై ఒకటి పదమూడు నెంబర్ జీవో రద్దు చేయాలి. తక్షణమే యాభై ఒకటి పదమూడు నెంబర్ జీవో రద్దు చేయాలి. తక్షణమే యాభై ఒకటి పదమూడు నెంబర్ పదమూడు నెంబర్ జీవో రద్దు చేయాలి. Go back Navabika, go back Navabika, go back Adani, go back Adani. తక్షణమే యాభై ఒకటి పదమూడు నెంబర్ జీవో రద్దు చేయాలి. తక్షణమే యాభై ఒకటి పదమూడు నెంబర్ జీవో రద్దు చేయాలి. తక్షణమే జీవో నెంబర్ రద్దు చేయాలి. సోదరులారా, కొద్దిగా వచ్చిన కొంత ముందుకెళ్ళాలి, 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 కొద్దిగా ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి. సోదరులారా, కొద్దిగా ముందుకెళ్ళాలి, జనాలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. సోదరులారా, కొంత ముందుకెళ్ళాలా, ముందుకెళ్ళాలా, ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి.